అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. A P deputy C M Pawan sir full fire అవుతుండు కదా తోటి యాక్టర్ల మీద. తిరుమల ఎంకన్న లడ్డూ మీద రచ్చ నడుస్తున్నది తెలిసిందే కదా. ఇక లడ్డూ మీద హిందువులుగా బయటకు వచ్చి మాట్లాడకపోగా సెన్సిటివ్ సబ్జెక్టు కాంట్రవర్సీ సబ్జెక్ట్ అని జోకులేసుకుంటారా, ఇదేమన్నా మంచి పద్ధతేనా అని మండపడబట్టిండు. పవన్ సారు ఎంకన్న లడ్డు కల్తీ అయిందని తెలిసినప్పటి సంది చాలా రంది పెట్టుకున్నాడు. తిరుమలేశ మమ్మల్ని మన్నించు స్వామి అనుకుంటా తొమ్మిది వద్దుల దీక్ష పట్టిండు. ఇవాళనైతే విజయవాడ కనకదుర్గమ్మ వారి గుడికి పోయి గుడిని శుద్ధి చేసిండు. ఇక ఒక్క తారీఖు నాడు ఎంకన్న స్వామి గుడికి పోయి ఆడ శుద్ధి చేస్తాడట, అటే ఇంకా మాల విరమణ చేస్తాడట. అయితే ఇలా దుర్గమ్మ గుడి మెట్లు శుద్ధి చేసినాక పవన్ సార్ తోటి సినిమాల మీద మస్తు ఫైర్ అయిండు. నిన్న సత్యం శివం సుందరం సినిమా ఫంక్షన్లో హీరో కార్తీక్ని లడ్డూ కావాలని అని అడిగితే లడ్డూ చాలా సెన్సిటివ్ ముచ్చటది, కాంట్రవర్సీలో లద్దమ్మా అని నవ్వుకుంటా అన్నాడు. ఆ మాటల మీద పవన్ సార్ బాగానే గరమైండు. గట్లట్ల ఇకిలిస్తారు లడ్డూ గురించి మాట్లాడితే, మీరంటే యాక్టర్గా గౌరవం ఉంది కానీ అసొంటి మాటలు మాట్లాడొద్దని సురుకులు పెట్టిండు. అటు prakash raj సార్ మీద కూడా బాగానే గరమైండు. నా గురించి నీకెందుకయ్యా, లడ్డు కల్తీ అయిందంటే నువ్వెందుకు భుజాలు తడుముకుంటున్నావు, అనవసర మాటలు మాట్లాడితే నాలుక చీరుతా అన్నట్టే వార్నింగ్ ఇచ్చిండు.
Prakash Raj garu, you have to learn your lessons. I respect you. It's not just Prakash Raj garu, all the people who thinks in the name of secularism, you're going haywire. Let me tell you guys, we are extremely hurt. Don't make a mockery out of our sentiments. We are deeply, deeply hurt. It's not fun for you, for fun for you. Maybe it, it might be fun for you. It is not fun for us. It's a deep anguish, deep pain. Don't you ever forget. Before you come and think hundred times and say, talk about Sanatana Dharma. Enough of this. చాలు. ఇష్టానికి మాట్లాడుతూ ఉన్నారు సనాతన ధర్మం మీద.
ఇక పవన్ కల్యాణ్ మాట్లాడిన దానికి prakash raj కూడా మొత్తము ఫైర్ అయినట్టే మాట్లాడిండు. నేను మాట్లాడుతుంది ఏంది, మీరు తిప్పుతున్నది ఏంది, నేను విదేశాలలో షూటింగులు ఉన్నా వచ్చినాక ప్రతి మాటకు సమాధానం చెప్తా, జర ఈ మధ్యలో గ్యాప్ ఏదైతే ఉంటుందో ఆ గ్యాప్లో ఏమైనా అర్థం చేసుకునేది ఉంటే నా ట్వీట్ మళ్ళీ ఒకసారి చూసి అర్థం చేసుకుంటారని చెప్పుకొచ్చిండు ప్రకాష్ రాజు.
శ్రీ పవన్ కల్యాణ్ గారు, నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. ముప్పయో తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
ఒకప్పుడు చేగువేరా వారసుని అని చెప్పుకున్న పవన్ కల్యాణ్, మార్కు సిద్ధాంతాలు నాకు ఆదర్శమని వల్లించిన పవన్ కల్యాణ్ సారు ఇలా సనాతన ధర్మం, ధర్మ పరిరక్షణ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు అని అటు ఎర్రన్నలేమో పవన్ సార్ని ఎక్కిరిస్తాండ్రు. మరి చూడాలి ఈ పంచాది ఏడుదాకా పోతుందో. కానీ కార్తీక్ కూడా మళ్ళా ట్విట్టర్ వేదికగా సారీ చెప్పుకొచ్చినట్టే ముచ్చట తినబడుతున్నాయి.